నాకు తెలిసైతే ప్రతి ఒక్కరు కూడా బరువు అయితే తగ్గిపోయారు ఖచ్చితంగా బిగ్ బాస్లో. ఎందుకంటే మనం ఫస్ట్ చూసిన ఎపిసోడ్లకి ఈ ఎపిసోడ్లకి మనకి బాగా తగ్గిపోయారు, పొట్ట మొత్తం కరిగిపోయింది అనేసి ఎవరైతే అనుకున్నారో మెయిన్ ఇమానుయేల్ గారండి. ఇమానుయేల్ గారిని చూస్తుంటే చాలా తగ్గిపోయారు. అలానే సంజనా గారు కూడా, అంటే మనకి biggboss హౌస్లో వచ్చేటప్పుడు కొంచెం వాళ్ళు ఎట్లయినా అంటే బిగ్ బాస్లో ఫుడ్ చాలా స్ట్రిక్ట్గా ఉండిద్ది కదా, ఎట్లా పడితే అట్లా ఫుడ్ వేస్ట్ చేయకూడదు. అలానే biggboss ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ అనేది తినాలి కదా. ఫుడ్ దగ్గరే ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి బిగ్ బాస్లో. ఇది ఈసారి కూడా అలానే ఉంది. ఈసారి మనకి ఎపిసోడ్లో, నిన్నటి ఎపిసోడ్లో మనకి వారేవా చెఫ్ గారు వచ్చారు కదా, సంజయ్ గారు వచ్చారు కదా. ఆయన లాస్ట్ సీజన్లో కూడా వచ్చారు. ఈసారి మాత్రం అందరికీ ఫుడ్ పెట్టారండి, చాలా బాగా అనిపించింది. పాపం వాళ్ళు ఫుడ్ అనగానే ఎవరు పడితే వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు ఫుడ్డు. అదే అన్నారు కదా, కోటి విద్యలు కూటి కొరకే అనేసి అంటారు కదన్నది నిజంగా. ఎందుకంటే మన biggboss హౌస్లో సంజనా గారు 7 గుడ్లు తినేశారు కదా, అదే మన చెఫ్ గారు కూడా అన్నారు. ఏదేమైనా ఫుడ్డు చాలా వాల్యూ అయింది కదండి. ఎందుకంటే మనం ఈ రోజున మనం కష్టపడుతున్నామంటే ఆ ఫుడ్ కోసమే కదా. మళ్ళీ మనకి సుమన్ శెట్టి గారు చూసినా కానీ చాలా సన్నబడిపోయారు అనేసి అనిపిస్తుంది. ఇంకా పాపం అండి, అందరికి ఫుడ్ పెట్టిన తర్వాత వీళ్ళకి కూడా పాపం ఫుడ్ పెడదాం అనేసరికి వాళ్ళు చూసారా ఎలా ఫుడ్ తింటున్నారో. నాకైతే చాలా ఇది అనిపించింది అనమాట. అంటే ఇంక biggboss రూల్స్ కదా, రూల్స్ అంటే పాటించాలి biggboss రూల్స్. ఫుడ్ దగ్గరే మనకి చాలా సార్లు గొడవ అయింది. ఫుడ్ని వేస్ట్ చేయకూడదని నాగార్జున సార్ ఆల్రెడీ అంటం కూడా జరిగింది. అటు మొన్న లాస్ట్ వీక్ గౌరవ్ గారిని తిట్టారు. అలానే మనకి సంజనా గారు అయితే ఇక చెప్పలేనంత ఫస్ట్ వీక్లోనే ఫుడ్ దగ్గరే క్రేవింగ్స్ ఉన్నాయి నాకు అనేసి ఆమె అనటం, అవన్నీ మనం చూసిన ఎపిసోడ్సేను. ఇంక మనకైతే నిన్న చెఫ్ గారు వచ్చేసి సంజయ్ గారు వండి పెట్టాలనుకున్నారు. బట్ ఈసారి ఆ ఛాన్స్ లేదనమాట సంజయ్ గారికి. ఎందుకంటే ఆల్రెడీ biggboss గారే వండేసి చక్కగా చిన్న చిన్న కప్పుల్లో, ఎందుకంటే ఇది కార్తీక మాసం కదా, మోస్ట్లీ వెజ్జే ఇచ్చే ఉంటారు. ఎందుకంటే కింద కూర్చుని భరణి గారికి అలానే సుమన్ శెట్టి గారు వీళ్ళందరూ కూడా వెజ్ ఇచ్చారు, అదైతే చూశాను. సో అందరికీ వెజ్ ఇది వెజ్ ఇస్తాను అనేసి అంటే విన్నాను. మరి నాన్ వెజ్ అయితే నేనైతే క్లియర్గా చూడలేదు, కానీ వెజ్ అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉన్నారు. వెళ్ళేటప్పుడు సాంగ్ కూడా వేశారు biggboss గారు. సాంగ్ వేస్తే మన సంజయ్ గారు డ్యాన్స్ ఇంకొంచెం సేపు సాంగ్ పెట్టుంటే చాలా బాగుండేది.
ఏదేమైనా అది ఒక ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే పాపం వాళ్ళు హౌస్లో ఉన్నప్పుడు బయట వాళ్ళని ఎవ్వరు చూడరు కదా. నాకు biggboss చూస్తుంటే హాస్టల్ లైఫే గుర్తొచ్చిద్దండి నిజంగా. హాస్టల్లో కూడా కాకపోతే ఏంటంటే ఇక్కడ రూల్స్, హాస్టల్ రూల్స్ వేరుగా ఉంటాయి. ఎందుకంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు హాస్టల్లో కూడా. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా ఫుడ్ పెట్టరు, వండిన ఫుడ్ సరిగ్గా నచ్చదు, దాని వలన వెళ్ళిపోతాము. అంటే వదిలేసుకొని ఫుడ్ని ఆ రోజు వదిలేసుకొని వెళ్ళిపోతాం. ఏ రోజైతే చికెన్ వండుతారో ఆ రోజునైతే ఆవు రావు రావు రావురమంటూ వెళ్ళైతే తింటాం కదా. సో ఇప్పుడు పాపం బిగ్ బాస్లో కూడా అంతే పరిస్థితి ఉంది. ఏదేమైనా మంచిగా సంజయ్ గారు వచ్చి అయితే ఎంటర్టైన్ చేసి మంచిగా అందరికైతే ఫుడ్ వండించారు. ఆ ప్లేట్లో చూశారు కదా, చిన్న చిన్న కప్పులతో అంత అన్నీ ఉండటం నాకు చాలా బాగా నచ్చింది. అలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఫుడ్డు మధ్యలో రైస్ పెట్టుకొని చుట్టూతా స్వీటు హాట్ అన్నీ పెట్టుకొని, స్వీట్ హాట్ స్వీట్ వద్దులేండి, హాట్ అన్నీ పెట్టుకొని అలా గుత్తొంకాయ, దోసకాయ పచ్చడి, బంగాళదుంప వేపుడు, సాంబారు, స్వీటు, ఇంకా ఉంటాయి కదా కర్రీస్. ఈ కర్రీస్ మొత్తం పెట్టుకొని తింటే చాలా చాలా బాగుండిద్ది. ఇంకా మనకి biggboss గారు ఇచ్చిన టాస్కే నడుస్తుంది. కమాండర్స్, క్వీన్స్ వీళ్ళందరి టాస్క్ అయితే నడుస్తుంది. ఇంక ఈ టాస్క్ ఎప్పుడు పూర్తి చేస్తారు biggboss అని నిజంగా వెయిట్ చేస్తున్నామండి. పాపం ఆఖరికి సుమన్ శెట్టి గారు ఎంత నిజాయితీగా ఉంటారో కదా. ఎందుకంటే biggboss హౌస్లో మొన్ననే సుమన్ శెట్టి గారికి 100 to 100% అయితే ఆయన ఓటింగ్ కానీ ఆయన బిహేవియర్ కానీ అన్నిటికీ కూడా 100 to 100% టాప్లో ఉంది ఎవరంటే సుమన్ శెట్టి గారే. అలాంటి సుమన్ శెట్టి గారు కూడా కెమెరా ముందుకు వచ్చేసి ఫుడ్ తింటూ నేనేం చూడలేదు చూడలేదని చెప్పి బిగ్ బాస్కి చెప్తున్నారనమాట. సో ఇంక మనకి తనూజ్ అయితే పాపం కింద కిచెన్ కింద కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్లోకి వెళ్ళల్లా దాచిపెట్టుకున్నారు. ఇంకపోతే ఇమానుయేల్ గారు, భరణి గారు చూశారు కదా ఫుడ్ని ఎలా దాచిపెట్టారు, దాచిపెట్టు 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 అనేసి ఎలా అన్నారో చూస్తానే ఉన్నాం కదా. సో ఫుడ్డు చాలా విలువైనదండి నిజంగా. ఒకసారి నా బిగ్ బాస్లోకి వెళ్ళి ఫుడ్ లేకుండా అంటే లేదండి, మేము చాలాసార్లు ఫుడ్ లేకుండా ఉన్నాం. కొన్ని ఇయర్స్ కూడా మేము ఫుడ్ తినకుండా, అంటే బిగ్ బాస్లో టేస్టీ ఫుడ్ ఉండిద్ది, మేము హాస్టల్లో ఉన్నప్పుడు అంత టేస్టీ ఫుడ్ ఉండదు కదా, అంతమంది స్టాఫ్ మీద వండటం కష్టం అయ్యిద్ది కదా, ఆ ఫుడ్ని మేము మిస్ చేసాం. బట్ బిగ్ బాస్లో టేస్టీ ఫుడ్డే ఇస్తారు, ఆల్రెడీ సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళకి తగ్గ ఫుడ్డే ఇస్తారు. సో సంజయ్ గారు ఎంటర్టైన్.